Hello all, welcome to my channel. ఈ వీడియోలో నేను varalakshmi vratham ఎలా చేసుకున్నానో మీకు చూపెడతాను. సో ఈసారి నేను లాస్ట్ వీక్లో చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అయింది, చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే యూజువల్గా ఏమవుతుందంటే సెకండ్ వీక్లో అలా చేసుకున్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ తాంబూలానికి పిలుస్తూ ఉంటారు కదా. సో ఈసారి ఏమైందంటే నేను లాస్ట్ వీక్లో చేసుకున్నాను, ఫ్రెండ్స్ అందరు కూడా సెకండ్ వీక్లో చేసుకున్నారు. సో చాలా అంటే నిమ్మలంగా చేసుకున్నాను నేను. ఎందుకంటే మనకు ఏమవుతుందంటే ఒక తెలియని రష్ ఉంటుంది, తొందరగా పూజ చేసుకోవాలి, తాంబూలానికి వెళ్ళాలి అని ఒక రష్లో తొందర తొందర తొందరగా చేసేస్తుంటాము. సో ఈసారి నాకు అలా లేకుండా నేను మంచిగా ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నా. సో ఇక్కడైతే నేను అమ్మవారికి కొంచెము చిన్నగా అలంకరించుకున్నా. తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. చాలా సింపుల్గానే చేసుకున్నా నేను, బట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఒక చిన్న వీడియో తీశాను. ఇదిగో ఇక్కడైతే ప్రసాదాలు అయితే చేస్తున్నాను. పులిహోర మా ఇంట్లో అందరికి ఇష్టము, బాగా తింటాం మేము. అంటే యూజువల్గా ఎప్పటికి చేయం కదా, పండుగలప్పుడే కదా. సో చేసినప్పుడు అందరు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పులిహోరతో పాటు కొంచెము స్వీట్ రైస్ కూడా చేసుకున్నాము, అదే పరమాన్నము. అదే పరమాన్నంతో పాటు కొంచెము పెరుగన్నం కూడా, అదే దద్దోజనం అంటాం కదా, అది కూడా చేశాను. అలాగే ఇవి గారెలు, ఈ గారెలు అలసందలతో చేసినవి, అదే బొబ్బరి గారెలు అంటాం మేము. ఇవేమో ఇక్కడ గుడి బ్యాగ్స్, గుడి బ్యాగ్స్ కాదు యాక్చువల్గా తాంబూలము. ఇవన్నీ పసుపు కుంకుమ, ఒక పువ్వులు, శనగలు అవన్నీ ఒక బ్యాగ్లో వేసి పెట్టాను నేను తాంబూలం ఇవ్వడానికి ఫ్రెండ్స్కి. సో ఇక్కడైతే నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను. చూడొచ్చు మీరు, ఇక్కడ చాలా సింపుల్గా నేను డెకరేట్ చేసుకున్నా అమ్మవారిని. ఇక్కడ పూజ మందిరం దగ్గర అయితే నేను దీపం పెట్టి హారతి అయితే ఇచ్చాను. ఇక్కడైతే అమ్మవారికి పూజ స్టార్ట్ చేశాను.
ఇక్కడ కొబ్బరికాయలో నాకు పువ్వు వచ్చింది, చూసారు కదా. ఫస్ట్ టైం అన్నట్టు. నాకేదో గమ్మత్ అనిపించింది అసలు. బట్ అలా పువ్వు వస్తే మంచిదే అన్నారు మా ఫ్రెండ్స్. నేను యాక్చువల్గా తిన్నా కూడా, అది చాలా బాగుండింది. అది అంటే తినొచ్చు అంట దాన్ని. ఎట్లా టేస్ట్ ఎట్లుందంటే కొంచెం అంటే లేత కొబ్బరికాయ ఎలా ఉంటుందో అలా ఉంది. బాగుంది యాక్చువల్గా. ఇక్కడైతే కమ్యూనిటీ ఫ్రెండ్స్ వచ్చారు తాంబూలంకి.
I'm taking it right now.
చూసారు కదా వీడియో. పూజ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. మీ పూజ కూడా ఎలా అయిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching my video. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Please like, share and subscribe.